వైద్యో నారాయణో హరి. వైద్య సేవ అనేది ఓ పునీత ధర్మం. ఆ ధర్మాన్ని జీవంగా చూపించిన వైద్యుడు డాక్టర్ దగ్గుమాటి శ్రీహరిరావు గారు. తిరుపతి నగరంలో రేడియాలజీ రంగంలో విశేష సేవలతో ఐఎంఏ వైస్ చైర్మన్గా అనేక బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించిన ఆయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైద్య మండలి చైర్మన్గా బాధ్యతలు స్వీకరిస్తున్నారు. ఒక వైద్యుడిగా కాదు, ఒక మార్గదర్శిగా ఆరోగ్య రంగానికి కొత్త దిక్సూచి కావడానికి ముందుకు వస్తున్న ఈ శుభ తరుణంలో మీ ఆహ్వానం, ఆశీర్వాదం ఆనందదాయకం. రెండు వేల ఇరవై ఐదు మే ఏడవ తేదీ ఉదయం పది గంటలకు వేదిక ఏపీ మెడికల్ కౌన్సిల్, NTR వైద్య విశ్వవిద్యాలయం, విజయవాడ. ఆంధ్రప్రదేశ్ వైద్య మండలి చైర్మన్గా ఈ అత్యున్నత పదవిని అందించిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే యువనేత, గౌరవ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మీ డాక్టర్ దగ్గుమాటి శ్రీహరిరావు. మీ ఆత్మీయ ఉపస్థితికి ఇదే మా ఆహ్వానం. మీ దగ్గుమాటి శ్రీహరిరావు.